చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బాబు జగ్జీవన్ రావు నూట పదిహేడవ జయంతి వేడుకలను ఎంఆర్పిఎస్ నాయకులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మునిరత్నం పాల్గొన్నారు ఈ సందర్భంగా జగ్జీవన్ రావు చిత్రపటానికి ఏర్పాటు చేశారు అనంతరం పూలమాల వేసి ఘన నివాళులర్పించారు నిమ్ల కులంలో జన్మించిన జగ్జీవన్ రావు కుల వివక్షత ఎదుర్కొని కష్టపడి చదివి సంఘ సంస్కర్తగా రాజకీయవేత్తగా ఎదిగి భారత ఉప ప్రధాని పదవిని అలంకరించారని ఆయన సేవలను కొనియాడారు جي ساو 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 جي आदर डॉक्टर जगजेन्द्र राव जय हो आदर डॉक्टर जगजेन्द्र जगजेन्द्र राव जय हो आदर डॉक्टर जौजिन्द्र राव जय हो 43 वर्ष देशमुख मंडळे 325 परोपर्ती परवरला आहो मंडळा देवला नुगरा Thank <laughs> you. जंदा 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 बेहतर बता रहा है जय हिंद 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 जय हिंद

ఎస్ వేగిన మీద సపోర్ట్గా మాట్లాడటం మళ్ళా కోర్టులో తిరగడం అందులో భాగంగానే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వెయ్యి తొంభై తొమ్మిదిలో మాకు చేసి పీడిత వర్గాల బడుగు బహినా వర్గాల వాళ్ళు ఒక సమర్థవర్గమైన మాజీలను కూడా సమాన అప్పు కల్పించనే భాగంగా ఆ రోజుల్లో ఆడుకున్నది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నందమల్లి తారక రామ గారు స్థాపించిన ఆరు ఆరు నెలలకే ఆ పార్టీ వరికి రావడం జరిగింది ఆనాటికి ఏనాటి వరకు దళిత వర్గాల మీద మాన్యుల మీద అందరికీ అన్ని సామాజిక వర్గంగా వర్గానికి సమానంగా మమ్మల్ని ఎదిగించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ మాకు తొంభై మమ్మల్ని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ పార్టీకి మేము ఇప్పుడు మద్దతుగా రాష్ట్రం నుంచి తీసుకోండి ఇక్కడ పాడైన మల్లానూరు నుంచి కుప్ప నియోజకవర్గంలో మేము రాత్రి పరుగులు కష్టపడి రాత్రి బరువు ఎంఆర్పీఎస్ నాయకులు రాత్రి పరుగులు కష్టపడి లక్ష ఓట్ల మెజార్టీ ఎక్కువగా ఎమ్మార్లు మేము మెజారిటీ అవుతున్నామని తెలియజే భారతదేశంలో దళిత జాతికి రెండు కళ్ళు లాంటి వ్యక్తులు ఒకరు అంబేద్కర్ గారు ఒకరు బాబు జగన్ రావు గారు ఈరోజు జగన్ రావు గారి నూట పదిహేడవ జయంతి దళిత జాతిలో పుట్టినా కూడా ఎదగాలనే సంకల్పం కసి ఉంటే ఎటువంటి ఆస్తులు లేకపోయినా తినడానికి తిండి లేకపోయినా కూడా సంకల్ప బలంతో మనం ఎదగాలి మనం ఎదిగి మన జాతిని ముందుకు తీసుకురావాలనే సంకల్పంతో ఎదిగిన మహోన్నతమైన నాయకుడు స్వాతంత్ర పోరాట ఏర్పడు స్వాతంత్రం తర్వాత కూడా భారతదేశ ఉప ప్రధానమంత్రిగా వివిధ శాఖల కేంద్ర మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసి దళితుల అభ్యున్నతికి పాటుపడిన ఆ మహనీయుడిని ఈరోజు స్పరించుకోవడం మనందరికీ స్ఫూర్తిదాయకం ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తూ కూడా ఇక ఆంధ్రప్రదేశ్ లో మన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన వెంటనే బడుగు బలహీన వర్గాలకి మరీ ముఖ్యంగా మహిళలకు కూడా అవకాశాలు కల్పిస్తూ రాజకీయంగా ఆర్థికంగా అందరూ ఎదిగేలాగా దళితులకి ఉన్నత అవకాశాలు వచ్చేలాగా చేయడం జరిగింది తర్వాత రామారావు గారి కూర్చుని కొనసాగిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిసారిగా లోక్సభ స్పీకర్ గా ఒక దళితుల్ని బాలయ్య చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి సందర్భంగా ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కూడా ఇరవై ఎనిమిది రకాల స్కీమ్ నుంచి దళితులను పట్టినట్టు పాటబడిన వ్యక్తి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ అటువంటి నాయకుల్ని మనం ఈ సందర్భంలో కూడా మద్దతు తెలిపి ఉద్యోగ నియోజకవర్గంలో లక్ష కోట్ల మెజార్టీతో గెలిపించి